కాకినాడ పెరుగుతున్న ఆధునిక భవన నిర్మాణాలకు మరింత మెరుగైన రూపాన్ని ఇవ్వాలన్న లక్ష్యంతో బిర్లా గ్రూప్ ఆఫ్ కంపెనీ కొత్త అడుగు వేసింది. నగరంలోని కల్పన సెంటర్ మున్సిపల్ కాంప్లెక్స్లో తొలిసారిగా బిర్లా ఒపోస్ పెయింట్ గ్యాలరీ వెంకటాద్రి షోరూం శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. సందర్భంగా షోరూం అధినేత కె రాజేష్ మాట్లాడుతూ, ఇంటి అందాన్ని పెంచే కలర్ పెయింటింగ్లో బిర్లా ఒపోస్ ప్రత్యేక గుర్తింపు పొందిందని, ఇకపై కాకినాడ ప్రజలకు అన్ని రకాల లేటెస్ట్ పెయింటింగ్స్ ఆప్షన్స్ ఒకే చోట అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఇక్కడ emulsion, enamels, water proofing, wall papers, designing, finishing వంటి విభిన్న ఉత్పత్తులు లభిస్తాయని చెప్పారు. అంతేకాకుండా వినియోగదారులు తమ ఇంటి ఫోటో తీసుకువచ్చి చూపిస్తే దానికి తగ్గ కలర్ కాంబినేషన్ను డిజిటల్ విజువల్స్ రూపంలో చూపించే ప్రత్యేక సదుపాయం కూడా ఉందని ఆయన వివరించారు. అదేవిధంగా బిర్లా ఓపస్ కంపెనీ ప్రతినిధి ఎల్లప్పుడూ షోరూంలో అందుబాటులో ఉండి ఉచిత సలహాలు, మార్గదర్శనం, సలహాల నివృత్తి చేస్తారని తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా ఆర్ఎస్ఎం సుమన్ రెడ్డి, ఏఎస్ఎం అప్పలరాజు, ఆర్ఎఫ్ఎం శివ ఊటియా, ఏఎస్ఎం పిపి కిరణ్ పాల్గొని విజయవంతం చేశారు. Andhra incharge P Ramakrishna, D six T V.
Consultant ఉంటారు. ఆ కన్సల్టెంట్ ద్వారా మొత్తం క్లారిఫై చేసుకోవచ్చు. షేడ్ కాంబినేషన్స్ కావచ్చు, ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ప్రొడక్ట్స్ గురించి కావచ్చు, ప్రైసింగ్ కానీ, ఇలాంటి ప్రతి ఒక్క సర్వీసెస్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే కాకుండా ఈ స్టోర్లో మొత్తం ప్యానల్స్ ఉంటాయి. సో ఈ ప్యానల్స్ ని కస్టమర్ స్వతహాగా తను టచ్ అండ్ ఫీల్, అంటే ఎలా ఉంటుంది, ఏంటి అనేది మన ముందు, అంటే తన ఇంట్లో వేయక ముందే ఇక్కడ చూసుకొని డిసైడ్ చేసుకోవచ్చు. అంటే షేడ్ కావచ్చు, ఫినిష్ కావచ్చు, అన్ని. అలాగే ఈ స్టోర్ లో అన్ని రకాల ప్రొడక్ట్స్ లభ్యమవుతాయి. వాల్ వాల్ ఫినిషెస్ సంబంధించి ఎమల్షన్స్, తర్వాత enamels, water proofing products, wood finishers, తర్వాత wall papers, texture finishes, interiors, exteriors, ప్రతి ఒక్క ప్రొడక్ట్ ఇక్కడ లభ్యమవుతుంది. సో తప్పకుండా కాకినాడ నగర ప్రజలందరూ ఈ యొక్క స్టోర్ ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మేజర్ గా ఈ పెయింట్ ఇండస్ట్రీలో కాంట్రాక్టర్స్ చాలా ఇంపార్టెంట్. కాంట్రాక్టర్స్ కూడా మనం మంచి లాయల్టీ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము. అలాగే కన్జ్యూమర్స్, అంటే ఎండ్ కన్జ్యూమర్స్ కి ఈ రోజు ప్రతి ఒక్క ట్వంటీ లీటర్ బకెట్ మీద టూ లీటర్ ఫ్రీగా ఇస్తున్నాము. ప్లస్ టెన్ లీటర్ మీద వన్ లీటర్ ఫ్రీగా ఇస్తున్నాము. ప్లస్ మన ప్రొడక్ట్స్ అన్ని వరల్డ్ క్లాస్ క్వాలిటీ ప్రొడక్ట్స్. ఏ కంపెనీతో పోల్చినా కానీ బెస్ట్ ఇన్ క్లాస్ కవరేజ్ విషయంలో కానీ, హైడింగ్ విషయంలో కానీ చాలా బెస్ట్ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం అట్రాక్టివ్ ప్రైజెస్లో. సో అలాగే మనం కొత్తగా, అంటే రీసెంట్గా ఓపస్ అష్యూరెన్స్ అనేది లాంచ్ చేశాము. ఈ ఒకటి ఏంటనంటే, జనరల్గా ప్రతి ఒక్క ప్రొడక్ట్కి వారంటీ ఉంటుంది. అది లగ్జరీ ఎమల్షన్ అయితే పన్నెండు సంవత్సరాలు, ఎకానమీ అయితే నాలుగు సంవత్సరాలు. ఆ వారంటీతో పాటు ఎక్స్ట్రాగా ఒక వన్ ఇయర్ మనం అష్యూరెన్స్ ఇస్తున్నాం. ఈ అష్యూరెన్స్లో ఏంటి అని అంటే, కస్టమర్ వేసుకున్న రోజు నుంచి ఒక సంవత్సరం వరకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళ మీద కంప్లీట్గా లేబర్ ప్లస్ మెటీరియల్ కాస్ట్ని కంపెనీ భరిస్తూ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సర్టిఫికేట్, ఆ వన్ ఇయర్ అష్యూరెన్స్ సర్టిఫికేట్ కూడా మా కాంట్రాక్టర్ సోదరులు డైరెక్ట్గా ఆ కాంట్రాక్టరే వా కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా అంటే వర్బల్గా చెప్పడం కాదు, ఒక రిటన్ డాక్యుమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మనం ఇంకా, అంటే మా క్వాలిటీలో మాకు నమ్మకం ఉంది కాబట్టి ఈ అష్యూరెన్స్ ప్రోగ్రామ్ని లాంచ్ చేసాం.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ, శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.